సో తర్వాత దీన్ని మార్చామండి. తర్వాత చూపిస్తాను. మెట్లేసి దాని మీద బాత్రూమ్ కడతారనమాట. స్టక్ అయితే మనకి వాష్ పెట్టి క్లీన్ చేసుకుంటారు అనమాట. ఎక్కడైనా వాష్ బేసిన్లు కానీ మనకి యూరిన్లో వచ్చినప్పుడు ఈ వేస్ట్ వాటర్లో టీ అనేది వేయలేదనమాట. దానికి ఏంటంటే బిల్ల కింద ఆనుపోయేలాగా సెప్టిక్ లైన్ కన్నా కూడా ఈ ఓవర్ఫ్లో అనేది. ఫ్రెండ్స్, వీడియోకి అయితే వచ్చేసామండి. మీరు చూస్తున్న సెప్టిక్ ట్యాంక్ అనమాట. ఈ సెప్టిక్ ట్యాంక్ మనం లైన్ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ 4 ఇంచెస్ లైన్ అయితే వాడాం. ఇది SWR line తమిళ చూసారు కదా మీరు. ఇక్కడ వై అయితే యూజ్ చేశాను. Why use చేసి ఒక కమోడ్ లాగాం. ఇక్కడ నుంచి మనం ఇంకా 3 టాయిలెట్లు ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు కూడా మనకి ఎక్కువ టాయిలెట్లు ఉన్నప్పుడు ఇలా రన్నింగ్ ఉన్నప్పుడు why use చేసుకోండి, బెస్ట్ అనమాట. రన్నింగ్ అనేది చాలా బాగుంటుంది. ఆ వై అనేది వాడకుండా కూడా చూసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఇండియన్ టాయిలెట్ అనమాట, లేడీస్ కొట్టి అలాగే జెంట్స్ కూడా అనమాట. అలాగే ఇది వచ్చి మనకి లేడీస్ సంబంధించింది అనమాట. ఇక్కడ కూడా వెస్ట్రన్ కమోడు. అలాగే లాస్ట్లో వచ్చింది ఇండియన్ టాయిలెట్ అనమాట. సో ఇండియన్ టాయిలెట్ మనం పీ ట్యాప్ అయితే యూజ్ చేస్తాం కదా. సో తర్వాత దీన్ని మార్చామండి. తర్వాత చూపిస్తాను మీకు, వీడియో లాస్ట్లో కనబడదు మీకు. చూశారు కదా, అన్ని వైర్ అయితే వాడాం. సో ఇప్పుడు వచ్చి మనకి వేస్ట్ వాటర్ సంబంధించి అనమాట. ఈ ఫస్ట్ జెంట్స్కి ఏంటంటే యూరినల్ వేస్ట్ అయితే కావాలి. ఒక బాత్రూమ్ లాగా సెటప్ చేసి ఇక్కడ టీ అయితే ఇచ్చాను చూసారు కదా. మనం రూమ్లో అయితే సెట్ చేసుకున్నాం, ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ రూమ్ చూసారు కదా, బాత్రూమ్ తీయం గట్లా మనం చేసిన తర్వాత వీళ్ళు మెట్లేసి దాని మీద బాత్రూమ్ కడతారనమాట. రిన్నాలు అయితే రిన్నాలు అనేది వేస్ట్ వాటర్ వాడాం. ఇక టీ ఇచ్చాం కదా మధ్యలో చూసారు కదా, ఆ టీ డమ్ ఇచ్చింది ఏంటంటే ఎప్పుడైనా స్టక్ అయితే మనకి ఓస్ పెట్టి క్లీన్ చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ మామూలుగా నాన్ ట్యాప్లు వాడాం. దానికి కూడా రిన్నార SW why use చేసి వైకి నాన్ ట్రాప్ వాడాం అనమాట. ఎక్కడైనా వాష్ బేసిన్లు కానీ మనకి యూరిన్లో వచ్చినప్పుడు ఫ్లోర్ ట్యాప్లు వాడాం. సో అక్కడ కూడా సేమ్ ఒక బాత్రూమ్ ఇండియన్ టాయిలెట్కి అయితే నాన్ ట్రాప్తో పని లేదండి, ఓన్ ఫ్లోర్ ట్యాప్ అయితే లేదు, ఓన్లీ ఇండియన్ బేస్నే. ఓన్లీ వెస్ట్రన్ కమోషన్ మాత్రమే మనం ఈ నాన్ ట్రాప్ అయితే సెట్ చేసాం. వీడియో అనేది కొంచెం స్పీడ్గా చేశాను. సో ఫస్ట్ మనకి ఈ వేస్ట్ వాటర్లో టీ అనేది వేయలేదనమాట. చూసారు కదా, ఫస్ట్ టాయిలెట్ సంబంధించి యూరినల్ బేసిన్ దగ్గర ఫోర్ ట్రాప్ వాడడం, తర్వాత కట్ చేసి వేసాం అనమాట ఈ టీ అనేది. ఇక్కడ పైప్ కట్ చేసి మధ్యలో టీ అయితే వేస్తున్నాం కదా, ఎస్డబ్ల్యూ టీ అనేది. ఎస్డబ్ల్యూ టీది ఎందుకంటే డమ్మీ అనేది రేపు పొద్దున్న మ్యాన్ హోల్ టైప్ అనమాట. ఎప్పుడైనా స్ట్రక్ అయితే మనం ఓస్ పెట్టి క్లీన్ చేసుకోవడం కోసం.
సో ఇక్కడ గమనించండి, ఇక్కడైతే 2.5 వేస్ట్ వాటర్ టర్నింగ్ వచ్చిందనమాట. మనం అందుకే స్టార్టింగ్లో టీఏసీ డమ్మీ ఇచ్చాం. ఇటువైపు అనేది మనకి చామర అయితే వస్తుంది. సో మనం ఓవర్స్ పెట్టి క్లీన్ చేసుకుంటాకి ఈ లైన్లో టీ అయితే అవసరం లే. చామర అయితే ఒక 10 అడుగుల దూరంలో చామర అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనకి నాంగలు డ్రైన్ పైప్ అనమాట, ఈ సెప్టిక్ లైన్ సంబంధించింది. దానికి ఏంటంటే బిల్ల కింద ఆనుకుపోయేలాగా మనం లైన్ అయితే సెట్ చేస్తున్నాం. సో అక్కడి నుంచి ఎందుకంటే వేస్ట్ వాటర్ అనేది మనం పక్కన కాలువ కానీ ఏం లేదనమాట, కొంచెం దూరంగా పంపించాలి. దానివల్ల ఏంటంటే మెయిన్ లైన్ అంటే సెప్టిక్ లైన్ కన్నా కూడా ఈ ఓవర్ఫ్లో లైన్ అనేది ఒక అంగుళ పళ్ళ మాత్రం పెడుతున్నాం. దానికోసం మనం కరెక్ట్గా ఈ పైప్ని అయితే బిల్లగా ఆన్ చేసుకొని ఈ వేస్ట్ వాటర్ ఓవర్ఫ్లో అనేది ఒక అంగుళన్నర దించుకోవాలన్నమాట. దానికోసం మనం సెట్ చేస్తున్నాం. సో ఇక్కడ మామూలుగా సెప్టిక్ ట్యాంక్ మీద బిల్ల లేకపోతే టీ పెట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ అవకాశం లేదు మంద, అది 4 అడుగుల వరలో బిల్ల జరపడం కొంచెం కష్టం అనమాట. సో మనం ఏం చేసామంటే పీవీసీ ఎల్బో తీసుకొని దానిపైన టాప్ అయితే తీసేసాను అనమాట. దానివల్ల ఏంటంటే ఈ గ్యాస్ స్మెల్ అనేది ఈ ఓవర్ఫ్లో ఎక్కువగా రాకుండా ఉంటుంది. చాలామంది అది చేయకుండా పెట్టేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనం ఓవర్ఫ్లో ఎక్కడైతే పైప్ ఇచ్చామో అక్కడ బాగా బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇలా చేసుకొని పెట్టుకుంటే ఆ పైపు దగ్గర మనం బయట అయితే పంపిస్తాం కదా, ఆ పైపు దగ్గర స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దానికోసం ఇలా కట్ చేసుకున్నాం. ఈ Sanitary వర్క్లో స్పిరిట్ లెవెల్ అనేది కంపల్సరీగా ఉండాలండి. మనకి సింపుల్గా వర్క్ అవుద్ది అనమాట. వాటర్ ఎటు ఉంది అనేది మనకి ఈ స్పిరిట్ లెవెల్ వల్ల స్పీడ్గా పని అయిపోద్ది. సో చెక్ చేసుకోవాలి. మనం ఓవర్ఫ్లో అయితే చెక్ చేసాం కదా, మనం ఇది కూడా 10 అడుగులకి అంగుళం ఉండేలాగా మనం వాటర్ ఉండేలా చూసుకోవాలి. సో మన నాన్ ట్రాప్లో కానీ అలాగే కమోడ్ పైపుల్లో కానీ, ఎందుకంటే వీళ్ళు గోడలు కడతారు, ప్లాస్టింగ్ చేస్తారు అని చేస్తారు కాబట్టి మన పైపులోకి ఏమి వెళ్ళిపోకుండా ఇలాగ కాల్చి మనం డమ్మీ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే సేఫ్లో ఉంటాం.
సో ఇందాక చెప్పాను కదా చామర్ అయితే వచ్చిందని, ఇదే అనమాట చామరు. సో ఇక్కడ సెప్టిక్ లైన్లో మనం లాస్ట్ ఒక పీ డ్రాప్ సెట్ చేసాం కదా, ఆ పీ డ్రాప్ దగ్గరనే మనం గ్యాస్ పైప్ అయితే లైన్ చేస్తాం. ఇక్కడ వై వచ్చేసి వైకి పీ డ్రాప్ పెట్టి మళ్ళీ అక్కడ నుంచి మనం గ్యాస్ పైప్ అయితే బయట పంపిస్తాం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ పంపించడానికి అయితే అవకాశాలు లేవు. దానివలన మనం బయట పంపించి దాని వెనక మాత్రమే అంటే ఉత్తరం వైపున మనం ఆల్రెడీగా పాత లైన్లు అయితే ఉన్నాయి. ఆ లైన్లో సంబంధించిన కమోడ్ పైప్లో మనం ఇది కలిపేస్తే ఈ గ్యాస్ అనేది స్ట్రైట్గా పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఈ కింద ఎక్కడ ఇచ్చినా కానీ దీనికి సంబంధించింది పైన ఏసీలు కానీ అలాగే 2 స్టేల్ బిల్డింగ్ కదా ఈ హాస్పిటల్ వచ్చి, దానివల్ల మనకి ఎక్కడైనా ఏసీల్లో లాగేసే అవకాశం ఉంటుంది అనమాట. అలాగే మనం ఇక్కడ చూడండి వై వచ్చింది కదా, ఈ వై వచ్చినప్పుడు అటు ఇటు వాళ్తూ ఉంటాయి. అంటే స్ట్రైట్ లైను కన్నా కూడా 45 క్రాస్ వెళ్తుంది కదా, అది ఒక పాతి అంటే 1/4 అప్పలా ఉండాలన్నమాట. అప్పుడు ఏముందో స్ట్రైట్లో నీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతాయి. సో ఇక్కడ గ్యాస్ అయిపోతే లైన్ చేస్తున్నాం. సో ఇక్కడ పీ డ్రాప్ మనం లైన్ చేసినప్పుడు ఈ పీ డ్రాప్ కూడా మనం లెవెల్ వేసుకోవాలండి. అంటే ఇప్పుడు వై అయితే ఏర్పాటు చేసాం కదా కొత్తగా, ఆ వైన్ కూడా కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. చెప్పాను కదా స్ట్రైట్ లైన్ కన్నా కూడా ఈ 45 క్రాస్గా ఉన్న ఈ పైప్ అనేది కొద్దిగా 1/4 పైకి ఉండాలన్నమాట. అప్పుడు ఆ పీ డ్రాప్లోకి నీళ్ళు ఈ మెయిన్ లైన్లోకి వస్తాయి. అలాగే మనం పీ డ్రాప్ సెట్ చేసినప్పుడు కూడా పీ డ్రాప్ కూడా కరెక్ట్గా ప్లస్ మార్క్లో మనం లెవెల్ వేసుకోవాలి. అప్పుడు బేస్ అనేది ఖచ్చితంగా కూర్చుంటుంది అనమాట, గ్యాప్ రాకుండా. క్రాస్గా ఉంటే అంటే ఒకవైపు గ్యాప్ వస్తుంది. మనం బేషన్ లెవెల్కి అయితే కూర్చోబెడతాం కదా ఇండియన్ బేషను, దానివల్ల గ్యాప్ వచ్చే అవకాశం అనమాట పీ డ్రాప్ లెవెల్గా లేకపోతే.
సో ఇక్కడ
పీ డ్రాప్ని మనం జాయిన్ చేస్తాం అనమాట. అంటే ఒక కాటన్ గుడ్డ ముక్క తీసుకొని దాన్ని ఒంటిలో నానబెట్టి శుభ్రంగా డొక్కులో చిక్కలు వండు కలుపుకొని ఆ పీ డ్రాప్ చుట్టూ జాయింట్ అయితే చేయాలి. మనం ఎంసీలు పెట్టి కూడా ఇలా జాయిన్ చేసుకోవచ్చు, లేదా ఫుల్గా ఎంసీలు 2 ఎంసీలు పెట్టి చేసుకోవచ్చు. సో ఇలా వండి పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుందండి. పూర్వం అనేది ఇలాగే చేసేవాళ్ళు, ఓల్డ్ is gold అంటారు కదా అలాగనమాట. సో తర్వాత మనం చుట్టూరు కూడా సిమెంట్ చేస్తే ఒక ఒంటిలా తయారైపోద్ది. ఈ పీడాప్ చుట్టూరు కూడా పికప్ ఇవ్వాలి మనం, అంటే సున్నంతో ఒక దిమ్మలాగా కట్టాలన్నమాట, కదలకుండా కూడా. సో పీడ్రాప్ చుట్టూ కూడా మనం దిమ్మ అయితే కట్టేసిన తర్వాత పొరపాటు సున్నాలు పడుతూ ఉంటాయి. సో మనం కొన్ని నీళ్ళు పోసి దాంట్లో ఒక సంచి పెట్టి దాని మీద ఒక ఇసుక బస్తా లాంటిది, అంటే ఒక బాల్చా ఇసుక పెట్టి సంచిలో దాన్ని మూట కట్టేసి ఉంచామనుకోండి, రేపు పొద్దున మనం బేస్ని పెట్టుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. అలా నీళ్ళు పోసిన తర్వాత ఒక ఖాళీ సంచి మనం మామూలు పైపులో పెడతా ఉంటాం కదా, అలా పెట్టాలి. పెట్టిన తర్వాత మనం మూట పెట్టాలన్నమాట. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మనలాంటి ఇంకొంతమంది పని నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.